బీసీలు మిగతా కులస్తులు మైనార్టీలు ఎవరున్నా సరే ఐదు లక్షలమ్మ. అది కూడా మీ ఎవరి పేరు మీద జాగుంటే వాళ్ళకి ఇస్తామమ్మా. ఇందిరమ్మ పథకం మళ్ళీ మేము చేస్తాం, అది కూడా మూడు నెలల లోపల చేస్తామమ్మా. అట్లాగే మీకు రేషన్ కార్డు మీద మేము ఉన్నప్పుడు బియ్యము ఇచ్చేవాళ్ళము, మిగతా నూనె పప్పు చక్కెర కూడా ఇచ్చేవాళ్ళమమ్మ. అదొకటి చేస్తామమ్మా. అట్లనే రే ఇప్పుడు ఇప్పుడు మీకు మే మా ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ సిలిండరు నాలుగు లక్ష నాలుగు వందల ఇరవై రూపాయలు ఉండమ్మా మా ప్రభుత్వం ఉన్నప్పుడు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తాను ఐదు వందల రూపాయలు పెంచిండమ్మా మీకు, అంతే కదా? తానే పెంచిండు కదా మీకు, ఐదు వందలు పెంచిండు అంటే మీకు ఒక ఐదు వందలు మీకు భారం అయినట్టే కదా. అయితే మేమేమంటున్నాం, మా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీ తెల్ల రేషన్ కార్డు ఉన్న అందరికీ సంవత్సరానికి ఆరు గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వాలని, డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదమ్మా, ఉచితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగిందమ్మా. నిర్ణయం చేసినామమ్మా. కానీ మన ఏరియాలో అక్కడే ఫ్యాక్టరీ చాలా మందికి చదువు లేని వాళ్ళకు కూడా ఫ్యాక్టరీస్ కావాలని అంటున్నారు. ఎట్లయితే నేను మల్కాపూర్ రూట్లో ఫ్యాక్టరీ లేపించినో ఈ రూట్లో కూడా ఫ్యాక్టరీ లేపిస్తామా. మీ పిల్లలకు చిన్న చదువులు చదివిన వాళ్ళకు, మామూలుగా చదువు లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేటట్టుగా కూడా ఏదైనా ఇండస్ట్రీ చేపించి దాని ద్వారా నేను సాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. అది ఇది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం. కాబట్టి మీరు అందరు కూడా అమ్మా మళ్ళీ కేసీఆర్ చెప్పిన దాంట్లో ఏది చేయలేదు, మీ అందరికీ కూడా తెలుసేమా. కాంగ్రెస్ ఎప్పుడైనా మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటుంది, మీకు చాలా మందికి తెలుసు అదంతా. దయచేసి మీరు అందరు కూడా మరి జాగ్రత్తగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ని గెలిపిండమమ్మా. తప్పకుండా మీకు సాయం, మా మాట నిలబెట్టుకుంటాము. నేను గెలిచిన మూడు నెలల లోపల ఇవన్నీ అమలు చేయించి మళ్ళీ మీ గ్రామానికి నేను వస్తామా. ఇది
ఏడుపాయలు పాదయాత్ర వెళ్తాడు సార్, వీళ్ళు కూడా మైక్ వెళ్ళిపోతుంది, అదా చెప్తున్నా, మాట్లాడు.
అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి జగన్ గెలుపు కోసం అలియాబాద్ గ్రామ గ్రామ యూత్ అంబేద్కర్ యూత్ వాళ్ళు పాదయాత్ర సోమవారం రోజు ఇక్కడ నుంచి ఏడుపాయల వరకు చేస్తున్నారు. దానికి అందరూ సహకరించాలి, అన్న అండదండలు కూడా ఉండాలి. జెండా ఊపి ప్రారంభించాలని కోరుతున్నాం.
నేను రాను కానీ మేడం వస్తుంది.
సార్.
आपको मैं बोला ना, कांग्रेस हुकूमत में आए तो जो ये फार्मर्स का जो लोन्स है ना, ये आगे वो जो पेंडिंग है ना, वो केसीआर साहब वो क्या बोलते फार्मर का जो एक एक लाख रुपए का नहीं हुआ ना, हाँ, वो एक आ, कांग्रेस गवर्नमेंट आते ही दो लाख करना बोल के जितने भी है उतने बैंकों का माफ करना। बाद में ये घरों प्लाट आना, ये प्लाट दिलाना, वो इंदिराम्मा घर के लिए पाँच पाँच लाख दे रहे हम घर बनने के लिए। हर एक गरीब को जो रेशन कार्ड है ऐसे लोगों को आ, साल को छः गैस सिलेंडर फ्री दिलाना, आ, हर एक आदमी को सात किलो राइस देना, और जितने भी नौ जब हम दे देते जो दाल तेल वो सब देते थे ना, पहले देते थे वो भी देना बोल के। आ, ऐसे जो जितने भी आदमी को जरूरत पड़ा गाँव में वो पूरा करना, वो भी तीन महीने के अंदर करना बोल के, कांग्रेस पार्टी हुकूमत में आने के बाद तीन महीने करना बोल के हमारा ये हमारा पार्टी का वादा है।
జయ హో జగ్గన్నా జననేత నువ్వన్నా, మా గుండెల దాగున్నా అభిమానం నీదన్నా. నింగిన సూర్యుడు నేలకు జారిన ఉదయించక మానడు, నిరుపేదల ఆకలి తెలిసిన ఈ బలి బయలుదేరాడు చూడు. జయ హో జగ్గన్నా జననేత నువ్వన్నా, మా గుండెలు దాగున్నా అభిమానం నీదన్నా. పేరంట నీ సాహసానికి జయ హో, నువ్వు తాను అన్నా, మా గుండెలు దాగున్నా అభిమానం నీదన్నా. విమానం నీదన్నా. రాజు పార్కుల రాజు నువ్వు ప్రశాంతులకు విస్తారంగా చేసావు.
పుడమి తల్లికి చిరునవ్వే ఈ సంగారెడ్డికే తొలి బిడ్డైనావు, ప్రజాపాలనకు కారణ జన్ముడవు, మా జగ్గారెడ్డి వై విరాజిల్లినావు. హైదరాబాదు ఐఐటి తెచ్చినవు, టెక్నాలజీకే ఊతమిచ్చినవు, పాలిటెక్నిక్ కష్టం తెలిసిన వాడు, కన్నీళ్లు తుడిచేవాడు, ప్రతి పేద బిడ్డకి ఇతడు వెన్నంటే పెన్నిదవుతాడు. అరగుండె లోతులో దేవతత్వమే విధిగా పెట్టిన గనుడంట, తలచిన ప్రజలకు సాయంగా వెన్న.
ఇచ్చిందే సౌండ్ ఉంటే అట్లా తిరిగి వచ్చి.
సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. అమ్మల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, అన్నల్లారా, సోదరి సోదరిమణులారా, మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుకే వేసి మన జగ్గారెడ్డన్ననే గెలిపించండి.
శ్రీకాంత్, సతీష్, సురేష్ సార్, సురేష్, శివకుమార్, పవన్ కుమార్, ఇతను కూడా పవనే, ఇతను కూడా శ్రీకాంతే సార్. చారి, శివబ్రహ్మణచారి, మల్లేశం. రండి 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 శివాయూత్ మెంబర్స్ అందరు రండి. ఇంకేం తెలియజేసుకుంటున్నాను సార్. కుమ్మరి ఈశ్వరయ్య, కుమ్మరి ఈశ్వరయ్య ఎక్కడున్నా? ఓకే అందరు.
సార్ అక్కడే.
విజయ్ కుమార్ సార్, విజయ్ కుమార్, శివాజీ, ఎవరు ఎవరు దా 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 శ్రీకాంత్, శ్రీకాంత్ సార్.
కొంచెం మీరు జరగండి. మీరెవరు ఫ్రీ ఉండరు అన్న. మంచి మంచిది మంచిది ఫోటో. ఆ పేపర్ రావాలి వట్టి కాదు మనది.
ఇది ఫోటో రామకృష్ణ నగేష్ కడుతుందమ్మా. వడ్డీ ఇల్లు లేని వారికి అందరికీ కూడా మీ ఎవరి పేరు మీద ఆరు లక్షలు, మిగతా కులస్తులకు ఐదు లక్షలు. అట్లాగే వంద కదా వెయ్యి రూపాయలు అయిందమ్మా అది. ఇప్పుడు ధర పెంచారు కేసీఆర్.
ఈ పుడమి తల్లికి చిరునవ్వే నువ్వు, ఈ సంగారెడ్డికే తొలి బిడ్డైనావు, ప్రజాపాలనకు కారణ జన్ముడవు, మా జగ్గారెడ్డి వై విరాజిల్లినావు. అగ్రికల్చరు కాలేజీ రైతు బిడ్డవై మాలో నిలిచినవు, పేద బిడ్డల ఉన్నత చదువుల పీజీ విద్యను
అన్న జర తొందర తొందర నడవండి అన్న, టైం లేదు కాబట్టి తొందర తొందర నడవండి జర తొందర తొందర.
మన జగ్గన్న యాత్రకు శ్రీకారం.
కొంచెం తొందర తొందర నడవండి అమ్మ, తొందర తొందర.
ఐదు లక్షల మేమేం చేస్తున్నామంటే ఎవరి పేరు మీద జాగా ఉంటుందో ఆ లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇల్లు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, చేయకూడదు వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇస్తామమ్మా. డైరెక్ట్ గా మీకే ఇస్తాం ఇది ఇల్లు కట్టుకోవడానికి. ఇక ఇక మీకే ఇక ఇక ఇలా ఎవరు ఏముండదు, మీ దగ్గర ఎన్ని ఉంటే అన్ని ఇళ్ళకి ఇచ్చేస్తారు డైరెక్ట్ గా. ఇన్నారామ్మా? లేదు మాకు ఇది ఆర్సీసీ ఉన్నది ఆల్రెడీ, మాకు ఇంకో రూమ్ కట్టుకోవాలంటే వాళ్ళకేమో రెండు లక్షలు ఇస్తామమ్మా. అసలు ఇల్లు కట్టుకోవడానికి ఏమో ఐదు ఇస్తాము, మాకు ఆర్సీసీ ఉన్నది ఇంకో రూమ్ కట్టుకుంటామంటే రెండు లక్షలు ఇస్తాము. ఇది ఇందిరమ్మ ఇల్లు అమ్మ. ఇది అర్థమైంది అందరికీ? సరేనమ్మా. అట్లనే ఇప్పుడు ఎంత పెన్షన్ మేము ఉన్నప్పుడేమో రెండు వందలు ఇచ్చినాము, అప్పుడు అరవై సంవత్సరాలు. కేసీఆర్ వెయ్యి రూపాయలు ఇచ్చిండు, అరవై ఐదు ఏళ్ళు పెంచిండు, అంతే కదమ్మా. ఏం చేసిండు, ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరికి ఇచ్చిండు, కటింగ్ చేసిండు చాలా మందికి. కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయం చేసిందంటే ఆ బండికి జాగించండి అమ్మా, వినండి, వినాలమ్మా. మేమేమంటున్నామంటే మా ప్రభుత్వం చేయకూడదు వచ్చిన తర్వాత మీకు యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఎవరైనా యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళందరికీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒకరా ఇద్దరా ముగ్గురా ఎంతమంది ఉన్నారు వాళ్ళందరికీ ప్రతి నెల రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం చేసామమ్మా. మేము ఏడు సంవత్సరాలు తగ్గించినాం. అర్థమైందమ్మా ఇప్పుడు అది? అదొకటి. అట్లనే అందరికీ తెల్ల రేషన్ కార్డే కదా, వైట్ రేషన్ కార్డు తెల్లదేనా? రేషన్ కార్డు అందరికీ తెల్లదే. మేము కాంగ్రెస్ ఉన్నప్పుడు బియ్యం ఇచ్చేవాళ్ళము, పప్పు చక్కెర నూనె కూడా ఇచ్చేటోళ్ళం కదా అప్పుడు, ఇచ్చినామా లేదా? కేసీఆర్ వచ్చినాక ఇచ్చిండా బంద్ చేసిండా? బంద్ చేసిండా, అయిపోయింది. మేమేమి అంటున్నామంటే ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మనిషికి ఏడు కిలోల బియ్యం ఇస్తామమ్మా. అట్లనే నూనె చక్కెర పప్పు చింతపండు అవి ఇచ్చేవాళ్ళం కదా, తొమ్మిది సరుకులు మళ్ళీ ఇస్తామమ్మా. ఇప్పటి నుంచి మళ్ళీ మీ రేషన్ కార్డు మీద మళ్ళీ ఇస్తాం మీకు అది. ఇదొకటమ్మా. అందరికీ గ్యాస్ సిలిండర్లు ఉన్నాయా? ఉన్నోళ్ళు చేతులు ఎత్తుడు గ్యాస్ గ్యాస్ పోయా కట్టెల పోయా అందరికీ అంత గ్యాసే కదా. సరేనమ్మా. అయితే మేము కా మేము కాంగ్రెస్ ఉన్నప్పుడు ధర ఎంత ఉండే, ఇప్పుడు సిలిండర్ ఎప్పుడు ఇప్పుడు ఎంత ఉన్నది? గ్యాస్ ధర వెయ్యి రూపాయలు ఉన్నదమ్మా, వెయ్యి యాభై రూపాయలు. కాంగ్రెస్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత ఉండే?
నాలుగు వందలు ఉండే, అవునా? మీరేం చేసిర్రు? మేము నాలుగు వందలు ఇస్తున్నామని మీరేం చేసిర్రు? కేసీఆర్ గెలిపించారు, అంతే కదా? అంతేనా? అయితే కేసీఆర్ ఏం చేసిండు? ఆయన గెలిపించారని ఇంకా ఆరు వందల రూపాయలు పెంచిండు. ఎందుకు? మీరు గెలిపించారు కాబట్టి పెంచిండు, అంటే మీకు గిఫ్ట్ ఇచ్చిండు కదా, అంతే కదా? అంతేనా? ఓకే. మేము కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది చేయకూడదు అంటే, మేము మా ముఖ్యమంత్రి కాగానే తెల్ల రేషన్ కార్డు మీ అందరికి ఉన్నాయి కదా, ఈ నెలకు ఒక వెయ్యి యాభై రూపాయలు ఏదైతే మీరు గ్యాస్ సిలిండర్ నుంచి వంట చేసుకుంటున్నారో దాన్ని మేము మాఫీ చేస్తున్నామమ్మా. సంవత్సరానికి ఆరు గ్యాస్ సిలిండర్లు, ఆరు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మీ అందరికీ కూడా ఉచితంగా ఇస్తామమ్మా, ఫ్రీగానే ఇస్తాం ఇప్పటి నుంచి. మీరు తెల్ల రేషన్ కార్డు మీద పోతే మీకు రేషన్ కార్డు ఫ్రీ ఇచ్చేస్తారు. ఇక ఇది అయిపోయిందమ్మా. ఆరు వేల రూపాయలుగా మీకు బచాయించారంటే మీరు ఆరు వేల రూపాయలు కోళ్ళు మేకలు కోసుకొని తినొచ్చు మంచిగా, వేస్ట్ కావు కదా పైసలు అయితే. అదొకటమ్మా. మీ కొడుకులు బిడ్డలు ఎవరైనా డిగ్రీ చదివి ఉద్యోగాలు లేని వాళ్ళకు నెలకు మూడు వేల రూపాయలు ఉద్యోగాలు వచ్చేంత వరకు వాళ్లకు మేము నెలకు మూడు వేల రూపాయలు మీ తల్లిదండ్రులు అడగకుండా ఖర్చులకు ఇస్తామమ్మ వాళ్ళకి. ఇది మేము నిర్ణయం చేసినామమ్మ. నేను ఇంకో మాట ఏమంటున్నా అంటే, చాలా మంది మన వాళ్ళు అడిగిర్రు, ఫ్యాక్టరీలు అక్కడ ఉన్నాయి, మా రూట్లో ఒక రెండు ఫ్యాక్టరీలు రావాలి, వస్తే ఈ తాండాలు ఇవన్నీ ఊర్లన్నీ మంచిగా పిల్లలందరూ ఉద్యోగాలు వస్తాయని అడిగిరమ్మా. ఖచ్చితంగా ఒకటో రెండో ఫ్యాక్టరీలు ఈ ఏరియాలో కూడా ఏపిస్తా, మీ పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇప్పిస్తాం మనం, సరేనమ్మా? కేసీఆర్ చేసిన మాటలన్నీ మోసం చేసిండు, కాంగ్రెస్ అయితే మోసం చేయదమ్మా, అవసరం లేదు మాకు అట్లా. కాకపోతే ఒక ప్రమాదం ఏముందంటమ్మా, ఇప్పుడు వాళ్ళు మీకు పథకాలు చెప్పరు ఇక, ఎందుకంటే మీరు కేసీఆర్ని నమ్మరు. ఇప్పుడు వాళ్ళ టీఆర్ఎస్ లీడర్లు ఉంటారు కదమ్మా, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక రెండు రోజులు మూడు రోజులు ఎలక్షన్ ఉన్నదనంగా ఇంటింటికి వచ్చి బలవంతంగా వేస్తే మీకు వెయ్యి రెండు వేలు చేతిలో పెడతారమ్మా. పెడతారా లేదా? పక్కా. మీరు ఏం ఆలోచన చేయండి అమ్మా, ఐదేళ్ళకు వచ్చే ఇచ్చే వెయ్యి రెండు వేలతో బతుకుతారా, కాంగ్రెస్ ఇచ్చే ఈ ఫ్రీ పథకాలతో ఐదేళ్ళు బతుకుతారా? అది చూసుకోండి అమ్మా. ఒకవేళ ఇస్తే తీసుకోండి, తప్పేం లేదు, ఎందుకంటే అవి మన పైసలే. కేసీఆర్ గడ్డపార పెట్టి తోవిన పైసలు ఏం కావు అవి. విన్నావామా? ఏం కాందాని పైసలు లేవు కేసీఆర్ దగ్గర, మనతో కొట్టి మనకే ఇస్తున్నాడు. ఏం తల్లి ఇబ్బంది ఏం లేదు. కానీ అమ్మా మేము ఇచ్చే కాంగ్రెస్ పథకాల వల్ల మీరు మీ పిల్లలు మీ కుటుంబాలు మంచిగా బతుకుతారు తల్లి. కాంగ్రెస్ని గెలిపించుకోండి. మీ అందరు ఇప్పుడు నాకేమో కోడ్ ఉందమ్మా, నాకేమో జర టైట్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు. మీరు పో చూసారు కదా టీవీలలో కాంగ్రెస్ వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. కావాలి నేను ఎప్పుడైనా వస్తే నేను ఎవరికి కాల్ చేయ, మళ్ళీ గెలిచినాక వస్తా కదా బేఫికర్, మళ్ళీ మీరు అందరూ మంచిగా చూసుకుంటాను నేను అంతా. ఏమ్మా ఓకే.
శ్రీ కూడా ఐదు లక్షలు పెట్టాం ప్రతి పేదవాడికి. మీకు అంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, చెప్పలేం ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు కదా. ఏదైనా వస్తే కూడా మీరు ఎప్పుడన్నా మంచి హాస్పిటల్ పోతే ఐదు లక్షల రూపాయలు మా ప్రభుత్వమే కడుతుందమ్మా. అది ఇక ఇబ్బంది లేదు. కేసీఆర్ ఆరోగ్యశ్రీ తీసేసాడు కదా, మేము మళ్ళీ పెడుతున్నాం అమ్మ అది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడిని ఆదుకునే స్కీములు పెట్టినామమ్మ. ఇది మీరు అందరూ జ్ఞాపకం పెట్టుకొని మమ్మల్ని గెలిపించుకోండి. నేను నేను గెలిచిన మూడు నెలల్లో మా ముఖ్యమంత్రితో చేపించి మూడు నెలలు మీ తాండకు వస్తా, ఇవన్నీ అమలు చేస్తా. మీ ఇండ్లను చూసినమ్మా బాధ్యతలు కూర్చొని ఒక్కొక్కరితో మాట్లాడి మీకు అన్ని నేనే డైరెక్ట్గా ఇచ్చేటట్టు నేను చూస్తామ్మా మీకు. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.